తిధులకు అధిష్టాన దేవతలు కొందరున్నారు. వారి పేర్లు నిత్యాదులు. వీరు మహాపరాక్రమం గల దేవతలు. పాడ్యమి మొదలుకొని పౌర్ణమి లేదా అమావాస్య వరకు ఒక్కొక్క తిథికి ఒక్కొక్క దేవత అధిష్టాత్రి. వీటిని ఉపాసన చేసిన వారికి తిథి, వార, నక్షత్ర దోషాలు కలగవని జ్ఞానార్ణవం అనబడే తంత్రగ్రంథంలో ఉంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం పంచాంగ శుద్ధి చేసి కాలంలో శుభకార్యాలు చేయకూడదు. పాడ్యమి, చవితి, షష్ఠి, అష్టమి, నవమి, ద్వాదశి, అమావాస్య ఈ తిథులు నిషిద్ధ తిథులు. అందున ద్వాదశి శనివారం, ఏకాదశి సోమవారం, షష్ఠి గురువారం, తృతీయ బుధవారం, అష్టమి శుక్రవారం, నవమి ఆదివారం, పంచమి మంగళవారం ఇవి దగ్ధయోగాలు. ఈ కాలాలలో ప్రయాణం చేయరాదు.